Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు పదహారో అధ్యాయము తొమ్మిదో వచనం. అప్పుడు మాసిదోనియా దేశస్థుడొకడు నిలిచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొన్నట్లు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రులారా, తల్లులారా, చిన్నలారా, పెద్దలారా, యవనస్తులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సువార్త పరిచర్యలో పాలిభాగస్తులైన వారులారా, సంఘ కాపరులారా, ఈ కార్యక్రమాన్ని కొత్తగా చూస్తున్న వారులారా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న బై మిస్టేక్ చూస్తున్నటువంటి క్రైస్తవేతర సోదరి సోదరులారా, మీ అందరికీ గుడ్ మార్నింగ్, ఉదయకాల శుభాలు, శుభోదయం. ఈ సమయంలో ఈ కార్యక్రమంలో నేను మీ ముందుకు రావడంలో ఒక ఉద్దేశం ఉంది. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్, న్యూ టెస్టిమెంట్ అని చెప్పబడినటువంటి కొత్త నిబంధనలు, కొత్త నిబంధనలోనే ఐదవ పుస్తకమైనటువంటి అపోస్తుల కార్యములు అనేటువంటి చర్చ్ హిస్టరీని గురించి రాయబడిన విషయాలు, వాటిని వ్యాఖ్యానించడానికి, వాటిని విశ్లేషించడానికి ఈ ప్రోగ్రామ్ని ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి ఈ ప్రోగ్రామ్ని వేదికగా చేసుకొని గత సంవత్సరం నుంచి నేను ఇలా కనిపిస్తూ ఉన్నాను, ఇలా ప్రత్యక్షమవుతూ ఉన్నాను. అనగా ఇంచుమించు మూడు వందల ఎనభై ఎపిసోడ్లు, మూడు వందల ఎనభై ఎపిసోడ్లోంచి బుక్ ఆఫ్ యాక్ట్స్ అనగా అపోస్తుల కార్యములు, పరిశుద్ధాత్మ కార్యములు, book of Acts of Apostles అని చెప్పబడినటువంటి పుస్తకంలోంచి బోధించడానికి ప్రభు నాకు సహాయం చేశాడు. నేను బోధించలేదు, ప్రభు బోధించడానికి సహాయం చేశాడు. ప్రభు నా ద్వారా బోధిస్తున్నాడు.
కాబట్టి చాలా సంతోషం మీరందరూ రావడం, మీరు టీవీ ఆన్ చేయడం, లేకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి మీరు ఈ కార్యక్రమం చూడడం. SHANTHI TV అనేటువంటి మీరు చూస్తున్నటువంటి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Shanti T V Nellore bell icon press చేయండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు, సాయంకాలం నాలుగు నుంచి నాలుగున్నర వరకు మీరు మీ సహోదరుని, మీ స్నేహితుడైన నన్ను మీరు చూసుకునేటువంటి అవకాశం ఉంది, నా మాటలు వినేటువంటి అవకాశం ఉంది. ఇది కేవలం వినడం మాత్రమే కాకుండా మీరు ఏమైనా విమర్శలు చేయాలనుకుంటే మీరు చేయొచ్చు. మీ కామెంట్స్, మీ ఒపీనియన్స్, ఎవరికైనా ప్రేయర్ రిక్వెస్ట్లు ఉన్నట్లయితే, ఏదైనా విషయం కోసం ప్రార్థించాలని ప్రార్థిస్తే, ప్రార్థనా సహాయం కోరితే బాగుండు అని అనిపించుకున్న వాళ్ళు వాళ్ళ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. రైట్ అండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి వెళ్దాం. నిన్న ఎపిసోడ్లో, నిన్న మీరు చూశారో లేదో మరి నాకు తెలియదు, కానీ నేను చూసేంత టైం మీకు ఉందో లేదో మరి తెలియదు. మీకు బహుశా నాలాంటి వారి కార్యక్రమాలు చూసే టైం లేకపోవచ్చేమో. పెద్ద పెద్ద దైవజనులు అనబడిన వాళ్ళ యొక్క కార్యక్రమాలు చూడడానికి చాలామంది అవే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నేను ఎప్పుడు పెద్దవాణిగా పాపులర్గా మారాలని కోరుకోలేదు. నా మనసంతా ఒకటే ఒకటే ఉద్దేశం, నేను కాదు, not I but Christ. Christ should be published or telecasted or he should be popular. ఆయన పాపులర్ కావాలి అనేది నా యొక్క ఉద్దేశం. సరే, దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో ఆటంకాలు అంటే అవరోధాలు, హిండ్రన్సెస్. ఏ పని చేసినా కానీ కొన్ని పనులకి ఆటంకాలు ఉంటాయి, పని జరగదు సక్రంగా. దానికి వాస్తు దోషమనో, లేకపోతే గ్రహ దోషమనో, లేకపోతే ఇంకా రకరకాల దోషాలనో సోదరులు వాళ్ళు మాట్లాడుతుంటారు. దేవుడు మనల్ని ఆటంకాల మధ్యలో పెట్టాడు. దేనికంటే ఆటంకాలతో అనుబంధం కలిగి జీవించడానికి కాదు, కానీ ఆటంకాల మీద నుంచి అటక మీదకి ఎక్కాలని, ఆటంకాలను అణిచివేయాలని, ఆటంకాలను మెట్లుగా మార్చుకొని పురోగతి ప్రగతి వైపుగా మనం ప్రయాణించాలని, అది దేవుని యొక్క ఉద్దేశం. మంచిదే. అందుకనే వివేకానంద గారు అన్నారు, వివేకానంద స్వామి ఆయన చెప్పిన మాట, failures are the stepping stones for the great victories. గొప్ప విజయాలకు మెట్లు లాంటివి. ఇటువంటి అపజయాల మెట్లను ఎక్కి విజయపు భవంతిని మనం చేరుకుంటాం. కొన్ని మెట్లు ఎక్కాలి. కాబట్టి ఆటంకాల మెట్లను ఎక్కి దేవుడు మనల్ని ఉంచాలనుకుంటున్నటువంటి, దేవుడు మనల్ని నివసింపజేయాలనుకుంటుంటే ఆ డెస్టినేషన్లో మనం ఉండాలి. అభ్యంతరాలు, ఆటంకాలు, అనర్థాలు, ఈ అఫెండింగ్స్ లేదా హిండ్రన్సెస్ ఇవన్నీ మంచిదే. మరక మంచిదే అన్నట్టుగా ఆటంకం కూడా మంచిదే. మనం దేవుని చేతిలో ఉన్నప్పుడు సాతాను విసిరిన ఏ ఆయుధమైనా కానీ అది మంచిదే. ఎందుకు మంచిదంటే దేవుడు దానిలో నుంచి మనల్ని కాపాడతాడు. వాడు విసిరాడు, నేను తప్పించుకున్నాను, నేను తప్పించుకోగలిగాను. మనకు దేవుడు సహాయపడతాడు. సింహము నోటి నుంచి నన్ను దేవుడు తప్పించాడు, ఆయన ప్రభువు నా పక్కన నిలిచాడు అని పౌలు గారు తన అద్భుతమైన సాక్ష్యాన్ని రెండో తిమోతి పత్రిక, తిమోతిలకు రాసినటువంటి అపోస్తలుడైన పౌలు తిమోతి అనేటువంటి తన ఆత్మీయ కుమారునికి, స్పిరిచువల్ సన్నికి రాసినటువంటి రెండవ పత్రికలో నాలుగో అధ్యాయం అనగా లాస్ట్ చాప్టర్లో చెప్తాడు. స్తోత్రం. ప్రభు మనల్ని తప్పించాలి. ఆటంకాలు అనేటువంటి పిల్ల సింహాలు కావచ్చు, పెద్ద సింహాలు కావచ్చు, కొదమ సింహాలు కావచ్చు, వీటిలోంచి మనల్ని తప్పించాలి అనేది దేవుని యొక్క ప్రణాళిక. పరిశుద్ధాత్ముడు ఆటంకపరిచినందున అనేదాన్ని ఆధారంగా చేసుకొని ఈ ఆత్మీయ జీవితంలో మనం అంతమయ్యేంత వరకు, అనగా మట్టిలో కలిసేంత వరకు, మన పరుగు కడముట్టించేంత వరకు మనకేవో ఆటంకాలు ఉంటానే ఉంటాయి. ఆటంకాలు ఉంటాయి, ఆటంకాలను కలుగు చేసేవాళ్ళు ఉంటారు. ఆటంకాలు కొన్నిసార్లు మనుషుల ద్వారా వస్తాయి, బంధువుల ద్వారా వస్తాయి, స్నేహితుల ద్వారా వస్తాయి, కుటుంబ సభ్యుల ద్వారా వస్తాయి. ఈ ఆటంకాలన్నిటినీ కూడా ఆటల్లాగా భావించి ఆనందించాలే కానీ ఆటంకాలు ఎందుకు వచ్చాయని ఆలోచిస్తూ ఆందోళన చేస్తూ తల బద్దలు పట్టుకోవాల్సిన అవసరం లేదు మనకు. ఎందుకంటే ప్రభువు మన పక్షాన ఉన్నాడు. వీటన్నిటిలో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో మనకు దేవుడు అత్యధికమైన విజయం అనుగ్రహిస్తున్నాడు. అంటే దాని అర్థం ఇంగ్లీష్లో రాయబడిన మాట, He is making us more than a conqueror. అనగా జయించువాని కన్నా ఎక్కువగా, నార్మల్ జయం కన్నా సూపర్ న్యాచురల్ జయం ఇస్తాడు. నువ్వు ఊహించిన జయం కన్నా గొప్ప విజయం ఇస్తాడు. ఆయన మనల్ని ఎలా చేస్తాడు? మన బిడ్డలు ఫెయిల్యూర్కి గురయ్యారు, పాస్ కాలేదు, ఫెయిల్ అయిపోయారు. పోనీలే నా బిడ్డ ఫెయిల్ అయ్యారు. పక్కింటి పిల్లోడు ఫెయిల్ అయిపోయి మన పిల్లోడు ఫెయిల్ అయ్యి వాడు పది మార్కుల్లో ఫెయిల్ అయిపోయాడు, కానీ మనోడు ఒక్క మార్కులో ఫెయిల్ అయ్యాడన్నా ఇద్దరు ఫెయిల్ అయినట్టేగా. కాబట్టి ఇద్దరిలో బెటర్ అంటే ఇద్దరు బెటర్ కాదు. ఇటువంటి పోలిక మనకు అప్పుడు అవసరం లేదు.
ఒక సాధారణమైన తల్లిగా తండ్రిగా మన బిడ్డల యొక్క ఫెయిల్యూర్ చూసి ఆనందించలేము. అలాగైతే పరలోకపు తండ్రి కూడా మన ఫెయిల్యూర్స్ చూసి ఆనందించడు. మన సక్సెస్, మన విజయాలను చూసి ఆయన ఆనందిస్తాడు. విజయ పదములో మనం నడిపించబడాలి. విశ్వాసులైన వాళ్ళందరూ విజయ పదములో ముందుకు సాగాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. ఆయనకి భక్తులు ఒక పేరు పెట్టారు, విజయశీలుడు. అంటే దాని అర్థం విజయమును శీలముగా కలిగిన వాడు. విజయము అనగా జయించడం అనేటువంటి స్వభావం కలిగిన వాడు, ఓడిపోవడం అనే స్వభావం కాదు. కానీ విజయశీలుడైనటువంటి యేసు, అపజయం ఎరుగనటువంటి జయశాలి యేసు. జయశాలి అంటే ఒక మనిషిని ఉద్దేశించి కాదు. మనుషులు కొంతమంది జయశాలి అని చెప్పుకుంటున్నారు ఒకటిదే, వాళ్ళు ఓడిపోయినప్పటికీ కూడా జయశాలి అనే బిరుదును టైటిల్లో మార్చుకోలేకపోతున్నారు. జయశాలి ఒక్కడే, జయించువాడు ఒక్కడే, క్రీస్తే. అదే సమయంలో ప్రకటన గ్రంథము మూడు నాలుగు అధ్యాయాల్లో జయించువారు జయించువారు ఓవర్ కమర్స్ అని రాయబడింది. వాళ్ళు ఎవరంటే సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులు. ఎఫెసీ సంఘం మొదలుకొని లవొదికయ సంఘం వరకు ఉన్నటువంటి ఏడు సంఘాలు, ఏడు సంఘాలు మాత్రమే కాదు, ఉన్నటువంటి సంఘాలు, ఇప్పుడున్నటువంటి ప్రతి సంఘం, ఆ సంఘాలలో ఉన్నటువంటి ఆ లోకల్ చర్చెస్లో ఉన్నటువంటి వాళ్ళు they are the overcomers. ఈ ఓవర్ కమర్స్ అందరూ కలిసి ఒక యూనివర్సల్ చర్చ్ అవుతారు, సార్వత్రిక సంఘం అవుతారు, క్యాథలిక్ చర్చ్ అవుతారు. That is the church of overcomers. స్తోత్రం, హల్లెలూయా. మనం అండర్ గోయర్స్ కాదు, అండర్ సీజర్స్ కాదు, ఓవర్ కమర్స్. ఓవర్గా కమ్ అయిన వాళ్ళం, నార్మల్గా కమ్ అయిన వాళ్ళం కాదు, ఓవర్ కమర్స్ అని ఇంగ్లీష్లో మాట ఉంది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఇంగ్లీష్లో పాట ఉంది, we shall overcome, we shall overcome, some day we shall overcome. Yes, someday అని మాత్రమే కాకుండా ఫ్యూచర్లో సండే అని మాత్రం కాకుండా we shall overcome every day in our life. జయ జీవితం కొరకు ప్రభు మనల్ని పిలిచాడనే సంగతి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆత్మ ద్వారా ఆటంకాలు జరగచ్చు, అంతేకాకుండా ఆచారాల ద్వారా. తిమోతికి త్వరగా వెళ్ళాలని ఆశ ఉన్నప్పటికీ తనకు కలిగిన గాయాన్ని బట్టి, సున్నతి ఆచారాన్ని బట్టి కలిగిన గాయాన్ని బట్టి ఆగిపోయాడు కొన్ని రోజులు, కొద్దిగా బ్రేక్, కొద్దిగా షార్ట్ బ్రేక్. తర్వాత అభిమానం ద్వారా, కొన్ని సెంటిమెంట్ల ద్వారా, నెపోటిజం వలన, బంధు ప్రీతి వలన మనం ఆగిపోయే అవకాశం ఉంది. ఆగిపోతుంటాం మనం. ఆ ఆగిపోయే వాళ్ళందరికీ ఒక మెసేజ్ ఉంది, సాగిపోవాలని. ఆగిపోవాలనేది అపవాది యొక్క ఆలోచన, సాగిపోవాలనేది సృష్టికర్త యొక్క ఆలోచన.
స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి మాట మూడోది, అభిమానాన్ని బట్టి, అనుబంధాన్ని బట్టి, సెంటిమెంట్స్ని బట్టి కొన్ని సెంటిమెంట్లు మనల్ని కట్టిపడేస్తాయి. ఒక ఆత్మీయ తండ్రి తల్లి, లేకపోతే తండ్రి కుమార్తె అన్నటువంటి అనుబంధాన్ని బట్టి, ఏ why don't you stay here, stay at my home, నేను మీకు పెట్టలేననే, మీకు ఆతిథ్యం ఇవ్వలేననే, ఏదో నాకు కలిగిన దాంట్లో నేను. లూదియాను గురించి బైబిల్ పండితులు చెప్పేటటువంటి మాట, ఆమె పేదరాలు కాదు. ఇంచుమించు బిజినెస్ చేసే వాళ్ళందరూ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, లేకపోతే చిన్న ఉద్యోగులు బండ్ల మీద వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ ఈ షాప్స్ వాళ్ళు, జ్యువెలరీ షాప్ వాళ్ళు, వీళ్ళందరూ బాగా రిచ్చే. ఏదో వాళ్ళకున్న ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉండొచ్చు, అలాగని వాళ్ళని పూర్ అనలేము. ఏమో ధనవంతురాలు, ధనవంతురాలైన ఏమో దేవుని సేవకులైనటువంటి వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చింది. ఆమె భర్తను గురించిన ప్రస్తావన లేదు, ఇప్పుడు మనం వాటిలోకి వెళ్ళలేదు. నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, అభిమానం ద్వారా కొన్నిసార్లు వీళ్ళని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళగలను? దేవుడు తనతో చెప్పాడు, అందరినీ వదిలిపెట్టుకొని అందరితో బంధాలు తెంపుకొని తన తండ్రి ఇంటి వారందరినీ వదిలిపెట్టుకొని పోవడం అంత ఈజీ విషయమేం కాదు. కానీ అబ్రహాము రిస్క్ తీసుకున్నాడు. మరలా తిరిగి అక్కడికి వెళ్ళలేదు, వెళ్ళలేకపోయాడు. ఈ ఊర్లేవి నచ్చలేదు, ఊరు అనే ఊరే మనకు శ్రేష్టమైన ఊరని భావించి అక్కడికి తిరిగి వచ్చి సెటిల్ కాలేదు. అలా సెటిల్ అయితే దేవుని పిలుపును అతను అవమానపరిచినట్లే, దేవుని పిలుపును అలక్ష్యం చేసినట్లే. నాలుగో విషయము, ఆపదల ద్వారా, ప్రమాదాల ద్వారా ప్రజలు శిక్షించాలి అని, ప్రజలు క్రమపరచాలని, లేకపోతే అన్యాయపు చట్టాల ద్వారా సువార్త ప్రకటిస్తున్నాము అన్నదానికి రోమా ప్రభుత్వం, రాజరికపు వ్యవస్థ, అప్పుడు స్వేచ్ఛ లేదు. అప్పుడు అంత ఎందుకండి, ఇరవై శతాబ్దాలు దాటిన తర్వాత ఇప్పుడు స్వేచ్ఛ ఉందా ఏంటి? చాలా చోట్ల సేవకులు హింసించబడుతున్నారు. మా ఏరియాకి రావడానికి వీల్లేదు, మా గ్రామానికి రావడానికి వీల్లేదు. గ్రామమైనా ఏరియాని వాళ్ళ సొంతం కాదు అది, ఎవరి సొంతం కాదు అది. ఇల్లు సొంతం ఉంటుందేమో కానీ ఒక ఊరు మొత్తం సొంతంగా ఉండే అవకాశం లేదు, ఒక దేశం మొత్తం, ఒక గ్రామం మొత్తం సొంతంగా ఉండే అవకాశం లేదు. అనగా ఇరవై శతాబ్దాల తర్వాత కూడా సువార్త ప్రకటించాలి అనే ఆశలు, ఆలోచనలు, దర్శనాలు ఉన్నప్పటికీ కూడా దానికి ఉన్నటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్లాన్స్ ఉన్నప్పటికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదే సమయంలో ప్రోగ్రెస్ కూడా ఉంది. ప్లాన్స్ ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అయినప్పటికీ ప్రోగ్రెస్ ఉంటుంది అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. రండి, మనము ఇవి నిన్న ఆలోచించిన విషయాలు. మన సమయం కొద్దిగా ఉంది, ఇంకొక పదమూడు నిమిషాలు మాత్రమే ఉంది కనుక మనం త్వరగా కొన్ని విషయాలు ఆలోచించాలి. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము తొమ్మిదో వచనం.
అప్పుడు మాసిదోనియ దేశస్థులు.
ఒకడు నిలిచి, నీవు మాసిదోనియకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనున్నట్లు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను.
స్తోత్రం. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం, పవిత్ర బైబిల్లో కూడా చదువుకుందాం. దానికి ముందుగా బ్రియాన్ సిమ్మన్స్ గారి టీపీటీ the passion translation చదువుతున్నాను. While staying there, Paul experienced a supernatural ecstatic vision during the night. A man from Macedonia appeared before him, pleading with him, you must come across the sea to Macedonia and help us. After Paul had this vision, ఎస్టసీతో కూడుకున్నటువంటి, సంతోషముతో కూడుకున్నటువంటి, బ్రహ్మానందముతో కూడుకున్నటువంటి, పరమానందముతో కూడుకున్నటువంటి ఒక దర్శనం. చదువుదాం వాడుక భాషలో.
మాసిదోనియా ప్రాంతం ఒకడు మాసిదోనియకు వచ్చి మమ్మల్ని రక్షించండి అని వేడుకొన్నట్లు ఆ రాత్రి పౌలుకు ఒక దర్శనం కలిగింది.
మమ్మల్ని రక్షించండి, మేమేదో ప్రమాదంలో ఉన్నాం, we are in some danger, save our souls, save us from the situations. ఈ ఇంటిలో నుంచి నన్ను బయటికి రప్పించుము అని యోసేపు ఎవరికైతే తన వాళ్ళు కన్నటువంటి దర్శనం యొక్క భావం చెప్పారో ఆ పానదాయకుల అధిపతికి ఆయనతో రిక్వెస్ట్ చేసి, అన్నా ఒక చిన్న రిక్వెస్ట్ అన్నా, నువ్వు వెళ్ళిన తర్వాత ఫరోతో మాట్లాడు, ఒకవేళ అవకాశం ఉంటే అపాయింట్మెంట్ ఇస్తే నా విషయం మాట్లాడు. అయ్యా నేను ఇక్కడ రావడానికి కారణం మీరు అనుమతించారు, మీ దయ చూపించారు, అదే సమయంలో నేను ఇక్కడ వస్తాననే సంగతి నాకు ముందే తెలుసు, నేను ఊహించందేం కాదు. నేను కలగనడం ద్వారా ఆ కళ యొక్క వ్యాఖ్యానం ఒక కుర్రాడు చెప్పడం ద్వారా, ఒక బానిస పిల్లోడు చెప్పడం ద్వారా నాకు అర్థమైందండి. ఎవరాడు, ఏంటి వాడు చెప్పడం ఏంటి, కళలకు అర్థాలు చెప్పడం ఏంటి అని ఇలా జరగలేదు అక్కడ విధానం. తను చెప్పాడు, వెళ్ళిపోయాడు, మర్చిపోయాడు. కానీ యోసేపు యొక్క రిక్వెస్ట్ చూడండి, సార్ అన్నా అని కొద్దిగా జ్ఞాపకం చేసుకో, please remember me, show some mercy, some favour, you talk with the king, రాజుతో మాట్లాడు కదా. ఇక్కడ రాయబంటే మాటలు, నీవు మాకు సముద్రమును దాటి వచ్చి, అనగా సముద్రం మీదుగా వచ్చి, సుదీర్ఘ ప్రయాణం చేసి వచ్చి, సముద్రానికి అవతల నువ్వు ఉన్నావు, సముద్రానికి అవతల మేము ఉన్నాం, ఆవలి తీరంలో నువ్వు ఉన్నావు, ఈవలి తీరంలో మేము ఉన్నాం. You come and help us. ఇక్కడ మాకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు లేరు, మా సహాయకులు ఎవరు లేరు.
దేవుడే మీ సహాయకుడు కదరా బాబు అని పౌలుకు చెప్పే అవకాశం కూడా లేదు. ఆ దర్శనం అక్కడితో ముగించబడింది. Help us, we need your help. దేవుని యొక్క సహాయం మనకు కావాలి. అదే సమయంలో దేవుడు ఏర్పాటు చేసుకున్న మనుషుల యొక్క, దైవజనుల యొక్క సహాయం మనకు కావాలి. We need your help. కలలో ఒకడు అడుగుతున్నాడు. ఆ కలలో కనిపించిన వ్యక్తిని తను కలుసుకున్నాడో లేదో మరి మనకు తెలియదు, దాని ప్రస్తావన అక్కడ చేయబడలేదు. Come and help us. ఇది దర్శనం. ఈ రోజులో వచ్చే దర్శనాలు ఎలా ఉన్నాయి? ఈ రోజులో వచ్చే దర్శనం అర్థం పర్థం లేని దర్శనాలు, దానికి ఏవేవో వ్యాఖ్యానాలు. దర్శనాలు కలలు ఒకటైతే వాటి వ్యాఖ్యానాలు ఇంకో వేరే విధం. అంత క్రైస్తవ ప్రపంచం వీటి మీద ఆధారపడి సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్ మీద భ్రష్టు పట్టిపోయింది. సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్సెస్ వద్దని కాదు, లేవని కాదు. I believe in healing, I believe in miracles, I believe in dreams, I believe in visions, because I believe in Jesus, I believe in the word of God. దేవుని వాక్యాన్ని విశ్వసిస్తున్నాను కాబట్టి దేవుని వాక్యంలో ప్రస్తావించబడిన ఈ విషయాలన్నీ ఉన్నాయి, జరుగుతున్నాయి, జరుగుతాయి. దేవుని స్తోత్రం. మన టైటిల్ దర్శనములు. పౌలుకు పదే పదే ఆ దర్శనము కలిగిందని కాదు, దర్శనములు అంటున్నప్పుడు పౌలుకు కలిగినటువంటి నాలుగు దర్శనాలు మీకు జ్ఞాపకం చేస్తాను. పదహారో అధ్యాయము తొమ్మిదో వచనం మన మూల వాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. మాసిదోనియా దేశస్థుడు ఒకడు, అనగా గ్రీసు ప్రాంతం, అనగా యూరోప్ ప్రాంతం, అనగా వేరొక ఖండములోని వ్యక్తి, అతడు ఒకడు నిలిచి మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాడు. He was requesting. రాత్రి వేళ పౌలునకు దర్శనం కలిగిన మాసిదోనియా దర్శనం. అరే, పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం చెప్పకూడదని ఆటంకపరిచాడు. కానీ వాక్యం చెప్పకూడదని ఆటంకపరిచిన వాడు దర్శనాన్ని ఇచ్చాడు, వాక్యానుసారమైన దర్శనాన్ని ఇచ్చాడు. వాక్యం చెప్పకూడదని రిస్ట్రిక్షన్ పెట్టాడు, కానీ దర్శనం మాత్రం రిస్ట్రిక్షన్ లేకుండా వచ్చింది, ఎటువంటి ఆటంకం లేకుండా వచ్చేసింది. త్రోయలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళాలని, ప్రొగియా వాటి మీద, గలతీయ మీదకి వెళ్ళాలని, మూసియా దగ్గరికి వచ్చి బితూనియా బితూనియాకి వెళ్ళాలనుకున్నాం. బితూనియాలో మినిస్ట్రీ జరగవచ్చు, బితూనియాలో ఓపెన్ డోర్స్ ఉన్నాయని భావించినప్పుడు త్రోవాకు వచ్చారు, త్రోయస్కి వచ్చారు. అపోస్తల కార్యం ఇరవై అధ్యాయంలో కూడా త్రోవాకు వచ్చినప్పుడు జరిగిన విషయం, అక్కడ ఒక అద్భుతం జరిగింది. యూటికస్ ఐతుకు అనేటి వ్యక్తి చచ్చిపోయాడు, తిరిగి లేచాడు. పౌలు యొక్క పరిచర్యలో అదొక గొప్ప విషయంగా కనిపిస్తుంది. స్తోత్రం.
ఒకటి మాసిదోనియా దర్శనం, అనగా సహాయము చేయమని అడిగేవాని దర్శనం, సహాయాన్ని కోరుతున్న వాని దర్శనం. హలో, ఆ అవతల దోణల్లోంచి దూరంగా ఉన్నవాళ్ళు మాకు సహాయం చేయండి, కమ్ హెల్ప్ అస్ అని సంజ్ఞలు చేశారు అని రాయబడింది లూకా సువార్త ఐదో అధ్యాయంలో. సహాయం చేయమని కోరేవారు మనల్ని చేతులు చాపుతున్నారు. హెల్ప్ చేయండి సార్, పేదోళ్ళం సార్, మాకేం లేదు సార్, హెల్ప్ అస్. విదేశీయుల వైపు మనోళ్ళు చూస్తున్నారు, మాకేదైనా చేయండి అని. కానీ మనం పరలోకం వైపు చేయి చాపాలి. O heaven help us, O Lord help us అని మనం అడగాల్సింది పోయి మనుషుల సహాయం వైపు చూస్తాం. మనుషుల సహాయము, రాజుల సహాయము, అధికారుల సహాయము వ్యర్థమైన సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి మొట్టమొదటి విషయము సహాయము పొందగోరేటువంటి వాని దర్శనం, సహాయం అవసరమైన వాని దర్శనం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనం.
అతడు అననీయ అను ఒక శిష్యుడు మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నానని చెప్పెను.
ప్రార్థిస్తున్నటువంటి అతడు, ప్రార్థిస్తున్నటువంటి పౌలు మూడు రోజులుగా ఆహారము లేక, ఆహారపానములు లేక, స్తోత్రం. తొమ్మిదో వచనం, అతను మూడు దినములు చూపు లేక అన్నపానములు చూపు లేకుండా అన్నపానములు లేకుండా చూపు లేకపోయినా అన్నపానములు చే భుజించవచ్చు, కానీ అన్నపానములు లేకుండా మూడు రోజులు ప్రభు సన్నిధిలో యూదా అనే వాని ఇంట్లో గడుపుతున్నటువంటి ఆ మనుషుడు ఒక దర్శనాన్ని చూశాడు. అననీయ అను ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్టు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పాను. అననీయ వచ్చి చేతులు ఉంచేటువంటి దర్శనం చూశాడు. స్తోత్రం. కలలో ఇంతకుముందు అననీయాను చూశాడో లేదో మరి తెలీదు, కానీ మొట్టమొదటిసారి కలలో చూస్తున్నాడు అతను వచ్చి చేతులు ఉంచడం. యూదుడైనటువంటి అననీయ, మంచి శిష్యుడని మంచి పేరు పొందినటువంటి అననీయ అని చెప్పబడిన వ్యక్తిని గురించి రాయబడిన మాట. అనగా సహాయము చేసేవాని దర్శనం దేవుడిచ్చాడు. సహాయం మొట్టమొదటి విషయము సహాయం అవసరమైన వారి దర్శనం. మూడోది సహాయము చేసేవాని దర్శనం. సహాయం చేయడం అంటే అననీయ వచ్చి డబ్బులు ఇచ్చాడని కాదు. అననీయ వచ్చి గాయపడినటువంటి, డ్యామేజ్ అయినటువంటి, లైట్కి ఎక్స్పోజ్ అయినటువంటి పౌలు కనులకి ఏదో క్రీమ్ పూశాడు, ఏదో లోషన్ పూశాడు, ఆయింట్మెంట్ పూశాడని కాదు. అనగా చేతులుంచి ఒక అనాయింటింగ్ని ఇంపార్ట్ చేసేటువంటి ఒక అధికార ప్రకారముగా చేతులుంచి పరిశుద్ధాత్మ శక్తిని పొందినట్లుగా చేయగలిగినటువంటి, ఆత్మీయంగా సహాయము చేయగలిగిన సహోదరుని దర్శనంలో చూశాడు.
ఎవరో సహాయం కావలసినోడు ఇంతకుముందు మాసిదోనియాలో కనిపించాడు. దీన్నే నేను దమస్కస్ విజన్ అంటాను, దమస్కు దర్శనం. ఒకటి మాసిదోనియా దర్శనము, రెండోది దమస్కు దర్శనం. దమస్కు యొక్క దర్శనం చూడండి, అననీయ అనేవాడు కనిపించాడు. సాధారణంగా అననీయ వాడు అప్పుడు కనిపిస్తే అతను మారు మనసు పొందకపోతే, అక్కడ విజన్ కానీ కలగకపోతే అననీయాన్ని పట్టి బంధించేవాడు. కలలో కూడా బంధించడానికి సిద్ధమేమో అతను, దర్శనంలో కూడా బంధించడానికి సిద్ధమేమో. అటువంటి క్రూరుడు అపోస్తులైన పౌలు ఒకప్పుడు తొమ్మిదవ అధ్యాయంలో అతనిలో మార్పు జరిగింది. మొట్టమొదటి దర్శనము మాసిదోనియా దర్శనము, సహాయము అవసరమైన వాని దర్శనము. రెండోది దమస్కు దర్శనము, సహాయము చేయగలిగిన వాని దర్శనము. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
రాత్రివేళ దర్శనమందు ప్రభు నీవు భయపడక మాటలాడుము, మౌనముగా ఉండకుము.
రాత్రి వేళ రాత్రివేళ దర్శనమందు, రాత్రివేళ బహుశా నిద్రలో అయితే కలగా కావచ్చు, రాత్రివేళ దర్శనం, రాత్రివేళ కలిగిన దర్శనం. దేవాలయంలో షిలోహు దేవాలయంలో సమూయేలుకు కలిగిన దర్శనం లాంటి దర్శనం. దర్శనమందు ప్రభువు అనగా ఇది ఎవరి గురించిన దర్శనం అంటే ఇది కొరింథీలోని దర్శనం. It's a Corinthian vision. ఒకటి మాసిడోనియన్ విజన్, రెండోది డెమస్కస్ విజన్, మూడోది కొరింథియన్ విజన్. ఆ విజన్ ఏంటి అంటే నీకు నేను తోడై ఉన్నాను. పదవచనంలో నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడు రాడు, ఏ కొరింథీయుడు నీ మీద హాని చేయడానికి రాడు. ఈ పట్టణములో నాకు బహుజన సమూహం ఉన్నది, అనేక మంది కొరింథీయులు ఇంకా రక్షింపబడాలి. రక్షింపబడిన కొరింథీయులు, రక్షింపబడని కొరింథీయులు అనే తేడాలు ఉంటే ఉండొచ్చు, కానీ రక్షింపబడని వారిలో కూడా కొంతమంది రక్షింపబడిన వర్గంలోకి వచ్చేస్తారు. కాబట్టి ధైర్యంగా ఉండు. అలా చెప్పిన తర్వాత దర్శన ఫలితంగా అతడు వారి మధ్యలో, పౌలు వారి మధ్యలో దేవుని వాక్యం బోధించు ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అనగా పద్దెనిమిది నెలలు ఉండడానికి కావలసిన ప్రోత్సాహం ఒక దర్శనం ఇచ్చింది. ఎయిటీన్ మంత్స్ అక్కడ గడిపేటువంటి ధైర్యము, స్థైర్యము దేవుడు తన దాసుడు. ఒక దర్శనము ఒక వ్యక్తిని ఎంతకాలం నిలిపించిందో చూడండి, ఎంతకాలం నిలబెట్టిందో చూడండి. రాత్రికి రాత్రే ప్యాక్ చేసుకొని వెళ్ళిపోదామన్న వ్యక్తిని ఆపింది దర్శనం. దర్శనం నిన్ను కొన్నిసార్లు ఆపి పెడుతుంది, స్టే there, stay here అని. మూడో విషయం, శత్రువును గురించిన దర్శనం, సహాయము నిరాకరించిన వారిని గురించిన దర్శనం. సహాయ నిరాకరణ చేసి శత్రుత్వాన్ని ప్రదర్శించాలనుకున్న వారిని గురించిన దర్శనం. వాళ్ళు ఏమీ చేయరు, they will not do anything. వాళ్ళ ఆయుధము ఫలించదు. నీకు విరోధముగా రూపించబడిన ఆయుధాలు కొరింథీ పట్టణంలోంచి వచ్చినా ఏ పట్టణంలోంచి వచ్చినా ఏమి చేయవు. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదిహేడు వచనం.
అపోస్తుల కార్యములు ఇరవై రెండు పదిహేడు.
నేను నేల మీద పడి, సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసించుచున్నావని నాతో ఒక స్వరం.
అపోస్తుల కార్యములు ఇరవై రెండు పదిహేడులో, అంతటా నేను యెరూషలేములో తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థించుతుండగా పరవశుడినై ప్రభువును చూచితిని. The temple vision, దేవాలయ దర్శనం, యెరూషలేం విజన్ ఇది. ఆ విజన్లో పరవశుడై ప్రభువును చూశాడు. తాను సేవిస్తున్నటువంటి ప్రభువుని, తనకు సహాయమైనటువంటి ప్రభువుని. అనగా దర్శనాలు నాలుగు రకాల దర్శనాలు నేను మీకు చెప్పాను. సహాయం పొందాలనుకున్న వాని గురించిన దర్శనము, సహాయము చేసేవాని గురించిన దర్శనం, మూడోది శత్రువులను గురించిన దర్శనం, అనగా సహాయము నిరాకరించిన వారి దర్శనము, నాలుగోది సహాయమైన వాడు సహాయకుని గురించిన దర్శనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పౌలులాగా ఇటువంటి దర్శనాలు మనం కలిగి, ఆత్మ సంబంధమైన దర్శనాలు కలిగి నడిపించబడుతూ ముందుకు సాగడానికి ప్రభువు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.